ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు గుడ్ న్యూస్. ఇక త్వరలోనే మినిమం పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలకు పెరిగే ఛాన్స్. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త వినిపించింది. అయితే ఇప్పుడు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు కూడా అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం శుభవార్త వినిపించే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాల్లో చర్చ కూడా నడుస్తుంది. ఇక ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది, తెలుసుకుందాం. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు గుడ్ న్యూస్. సుదీర్ఘకాలంగా E P F ninety five pension scheme minimum pension పెంచాలనే డిమాండ్ పైన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు అధికారిక వర్గాల్లో చర్చ కూడా నడుస్తుంది. ఇక E P S ninety five pension scheme కింద పెన్షన్దారులకు ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ అయితే లభిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలని సుదీర్ఘకాలంగా Epfo నైంటీ ఫైవ్ పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. అయితే గతంలో మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు ఈ మొత్తం సరిపోవటం లేదని, ప్రస్తుతం పెరిగిన ఖర్చుల దృష్ట్యా పెన్షన్దారులకు మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు చేయాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు ఒక జేఏసీగా ఏర్పడి పలుమార్లు కేంద్ర మంత్రులకు సైతం తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇక దీనిపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సైతం సానుకూలంగా స్పందించామని హామీ ఇచ్చారు. అలాగే ఇతర కేంద్ర మంత్రులు కూడా E P S ninety five pension scheme అమలు కోసం సానుకూలంగా స్పందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఇక ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సైతం పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసింది. బసవరాజ్ బొమ్మై ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ కమిటీ ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులపై సానుకూలంగా స్పందించింది. ఇక ఇదిలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు తమ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని, అలాగే డిఏ చెల్లించాలని, దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం హెల్త్ స్కీము కూడా అప్లై చేయాలని పెన్షన్దారులు డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే E P S ninety five pension scheme కింద ఉద్యోగులు సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక గతంలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు చేస్తానని ప్రతిపాదన చేసినట్లు వార్తలు కూడా వచ్చాయి. అయితే దీనికి పెన్షన్దారులు ఒప్పుకోలేదని తెలుస్తుంది. ఇక E P S ninety five pension scheme కింద ప్రైవేటు ఉద్యోగులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సైతం పెన్షన్ పొందుతున్నారు. పెరిగిన ఖర్చులకు వెయ్యి రూపాయల పెన్షన్ అనేది ఏమాత్రమూ సరిపోవటం లేదని వారు వాపోతున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక పెన్షన్లుగా అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్లు దాదాపు నాలుగు వేల రూపాయల వరకు చెల్లిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు వెయ్యి రూపాయలు చెల్లించటం అనేది హేతుబద్ధంగా లేదని పెన్షనర్లు వాపోతున్నారు.